Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఇదొక మరణశిక్ష పడిన ఖైదీ తన చివరి కోరిక ఏంటి అని అడిగినప్పుడు, నాకు పెళ్లి చేసుకోవాలనుంది అని చెప్పినప్పుడు ఆ పోలీసులు ఏం చేశారు, అసలు ఆ ఖైదీ ఎవరు, తాను ఎందుకు జైల్లో ఉండాల్సి వచ్చింది, తాను నిర్దోషి కదా, ఈ మొత్తం విషయాలు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, జైలర్ జీనత్ గారి మతాల ప్రకారం అతను ఒక ఖైదీ. అతని పేరు షాహిద్, ఖైదీ నెంబర్ నూట ముప్పై రెండు. చిన్న వయసులోనే జైలుకొచ్చాడు. అతను ఒక ఉరిశిక్ష పడిన ఖైదీ. అతనికి మరొక రోజు తర్వాత ఉరిశిక్ష విధిస్తారు. అయితే ఎక్కడైనా సరే ఉరిశిక్ష పడిన ఖైదీని తన చివరి కోరిక ఏంటి అని అడుగుతారు. అలా ఈ ఖైదీని కూడా తన చివరి కోరిక ఏంటి అని అడిగారు. దానికి షాహిద్ ఆలోచించి ఆలోచించి చివరకు ఒక కోరికను కోరాడు. అది విన్న అక్కడి వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. వారి ప్రకారం షాదీ జడ్జితో నాకు పెళ్లి చేసుకోవాలనుంది అని, ఒక రాత్రి నా భార్యతో గడపాలని ఉంది అని చెబుతాడు. అది విన్న అక్కడి వారు అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఇలాంటి కోరికలు ఎవరైనా కోరతారా? ఒకవేళ కోరితే అవి తీర్చగలరా అని వారు మాట్లాడుకున్నారు. ఇంతలో డిఎం గారు, బాబు, నీ ఈ కోరిక మేము తీర్చలేము, వేరే ఏదైనా కోరిక కోరుకో అని చెప్పారు. కానీ షాహిద్ మాత్రం, లేదు సార్, నేను చనిపోయే ముందు పెళ్లి చేసుకుని నా భార్యతో ఒకరోజు గడిపి అప్పుడు చనిపోవాలి అని చెప్పాడు. ఇదంతా చూస్తున్న జైలర్ జీనత్ కూడా ఆశ్చర్యంలో మునిగిపోయింది. ఎవరికీ ఏం చెప్పాలో అర్థం కాలేదు. గాని జీనత్కు షాహిద్ను చూస్తే జాలి కలిగేది. ఎవరితో మాట్లాడకుండా ఒక్కడే అలా కూర్చుని ఉండేవాడు. చాలా మంచివాడు. అలాంటి మంచివాడికి అసలు ఉరిశిక్ష పట్టడమేంటి, మర్డర్ కేసులో జైలుకు రావడమేంటి అని ఎప్పుడూ ఆలోచించేది. ఇంతలో డిఎం ఇంకా ఏమైనా కావాలా అని అడిగారు. అప్పుడు తన అమ్మతో మాట్లాడాలి అని చెప్పాడు షాహిద్. వెంటనే డిఎం ఆ ఏర్పాట్లు చెయ్యమన్నారు. ఆ తర్వాత ఆ పెళ్లి సంగతి చూద్దాం అని చెప్పారు. ఇంతలో పోలీసులు షాదీ వాళ్ళ అమ్మగారిని తీసుకుని జైలుకొచ్చారు. జీనత్ దూరం నుంచి చూస్తూనే ఉంది. షాహిద్ వాళ్ళ అమ్మతో చాలా ఆప్యాయంగా మాట్లాడుతున్నాడు. వాళ్ళ అమ్మ ఏడుస్తూనే ఉంది. నా కొడుకు ఏ తప్పు చెయ్యలేదు, అన్యాయంగా ఇరికించారు, ఇప్పుడేమో ఉరిశిక్ష వేస్తున్నారు, నా కొడుకు నిర్దోషి అని ఏడుస్తూనే ఉంది. పాపం ఇది చూసి ఎవ్వరూ కూడా కనికరం చూపలేదు. జీనత్కు అసలు ఏం జరిగిందో తెలియదు. అడిగితే చెప్పేవాళ్లు లేరు. సమయం గడిచిపోతోంది. అప్పుడు జైలర్ వాళ్ళ అమ్మను పంపించబోతుంటే ఇంకాస్తసేపు మాట్లాడాలని ఉంది అని చెప్పాడు. సరే అని కొద్దిసేపు అలాగే వదిలేశారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు మాట్లాడి అలాగే ఏడుస్తూనే వెళ్ళిపోయారు. ఆ తర్వాత డిఎం షాహిద్ని పిలిచి, ఇప్పుడు చెప్పు, నీకు ఆఖరి కోరిక ఏంటి అని అడిగాడు.
అప్పుడు కూడా షాహిద్, సార్ నా చివరి కోరిక ఇదే, పెళ్లి చేసుకోవాలి అని చెప్పాడు. ఇక ఏం చెయ్యాలో అర్థం కాక డిఎం షాహిద్తో, బాబు, ఒకరోజు తర్వాత చనిపోయేవాడిని ఏ అమ్మాయి పెళ్లి చేసుకోవాలని కోరుకోదు కదా, మరలాంటిది నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పు? అది మా వల్ల కూడా కాదు, కావాలంటే వేరే ఏదైనా కోరుకో, వెంటనే తీరుస్తాను అన్నాడు. కానీ షాహిద్ ఒప్పుకోలేదు. లేదు సార్, నా కోరిక ఇదే, నేను పెళ్లి చేసుకోవాలి, ఆ తర్వాత ఆనందంగా ఉరికంబం ఎక్కాలి సార్, అంతే నా కోరిక అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ తలలు పట్టుకున్నారు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అసలు ఇప్పటికిప్పుడు ఎవరితన్ని పెళ్లి చేసుకుంటారు? అందులోనూ మరుసటి రోజు ఉరిశిక్ష పడే ఖైదీ, అలా ఎలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అందరూ ఏదో మాట్లాడుకుంటూనే ఉన్నారు. కానీ ఎలా చెయ్యాలో తెలియడం లేదు. డిఎం ఇక చేసేదేం లేక షాహిద్తో, నాయనా, నీ కోరిక తీరేలా లేదు, ఇప్పటికిప్పుడు ఎక్కడని అమ్మాయిని వెతకాలి, ఏ అమ్మాయి నీతో పెళ్లి కొప్పుకుంటుంది? కాబట్టి ఇది తీరని కోరికగా పరిగణించి వేరే కోరిక కోరుకో అని చెప్పాడు. షాహిద్ ఒప్పుకోలేదు. సమయం గడిచిపోతుంది. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా బయట నుంచి పరిగెత్తుకొచ్చాడు కానిస్టేబుల్. వచ్చి డిఎం గారితో, సార్, మిమ్మల్ని కలవాలని ఎవరో వచ్చారు అని చెప్పాడు. అప్పుడు డిఎం జీనత్తో అదేంటో చూడమని చెప్పారు. వెంటనే జీనత్ బయటకు వెళ్ళి చూస్తే అక్కడ ఒక మత పెద్ద మరియు తనతో పాటు ఒక నవ వధువు నిలబడి ఉన్నారు. జీనత్కేమీ అర్థం కాలేదు. వెంటనే ఆయనతో, ఎవరు మీరు, మీకేం కావాలి అని అడిగింది. వెంటనే ఆయన జీనత్తో, మేడం, ఈ అమ్మాయి షాహిద్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది, తనని ఎప్పటి నుంచో ఇష్టపడుతుంది అని చెప్పాడు. వెంటనే జీనత్ ఆ అమ్మాయితో, నీకేమైనా పిచ్చి పట్టిందా? అతను రేపు చనిపోతాడు అని తెలుసు కదా నీకు, ఒక రోజులో చనిపోతాడని తెలిసి కూడా నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా అని అడిగింది. అప్పుడు ఆ అమ్మాయి, మేడం, ఎలా అయినా నాకు ఒకరోజు అతనితో ఉండే భాగ్యం కలుగుతుంది, నాకు తనంటే చాలా ఇష్టం, అందుకే చనిపోయే ముందు ఒకరోజైనా తనతో ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పింది. నిజమైన ప్రేమ అంటే ఇలానే ఉంటుందేమో అనుకుంది జీనత్. సరే, ఇక చేసేదేం లేక ఆ అమ్మాయిని లోపలికి తీసుకుని వెళ్ళింది. లోపలకు వెళ్ళి డిఎంతో అమ్మాయి గురించి చెప్పి షాహిద్ని పెళ్లి చేసుకుంటుందట అని మొత్తం చెప్పింది. ఇంకేం, అమ్మాయి కూడా దొరికింది కాబట్టి పెళ్లి ఏర్పాట్లు చెయ్యండి అన్నారు డిఎం గారు. వెంటనే ఏర్పాట్లు మొదలైపోయాయి. పెళ్లి జరిగిపోయింది. అలా షాహిద్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఒక సెల్ చూసి ఆ సెల్లోకి షాహిద్ని ఆ అమ్మాయిని పంపి బయట నుంచి లాక్ చేశారు. ఆ తర్వాత అందరూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. జీనత్ కూడా లాక్ చేసి ఆఫీసులోకి వెళ్ళిపోయింది. కానీ కొద్దిసేపటికి లోపలి నుంచి ఏవేవో మాటలు వినిపిస్తూ ఉన్నాయి. ఎవరో ఏదో ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా శబ్దం వస్తుంది. జీనత్కు ఏదో అనుమానం కలిగింది.
కానీ సెల్ ఓపెన్ చేద్దామా అంటే కుదరదు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ అలానే ఉండిపోయింది. కొద్దిసేపటికే గట్టిగా అరుస్తుంది లోపల నుంచి ఆ అమ్మాయి, తలుపు తెరవండి అని అరుస్తుంది. వెంటనే జీనత్ వెళ్ళి తలుపు తెరిచింది. లోపలి నుంచి ఆ అమ్మాయి తలుపు తెరవండి అని అరుస్తూ ఉంది. వెంటనే జీనత్ వెళ్ళి తలుపు తెరిచింది. లోపలి నుంచి ముసుగు ధరించి ఉన్న ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ బయటకొచ్చి వెంటనే తలుపు మూసేయండి అంది. ఆ తర్వాత ఆ అమ్మాయి అదే ముసుగులో ఆఫీసులోకొచ్చింది. జీనత్తో ఆ అమ్మాయి, నా కళ్లకు ఉన్న ప్రేమ ముసుగు తొలగిపోయింది, నేనిక ఇక్కడ ఉండను అని అంది. ఇంకా ఆ అమ్మాయి అలా ముసుగులోనే ఉంది. ఈలోపు జీనత్ సరే నువ్వెళ్ళు అని చెప్పి ఏదో డౌట్ వచ్చి అసలు షాహిద్ ఏం చేసి ఉంటాడా అని డౌట్తో ఆ సెల్లోకి వెళ్ళింది. దూరంగా గోడకు ఆనుకుని పడుకుని ఉన్నాడు. ఎందుకో జీనత్కు అనుమానం వచ్చి కదలకుండా అలాగే పడుకుని ఉండడం చూసి వెంటనే పరిగెత్తుకుని లోపలికెళ్ళి ఇటువైపు తిప్పింది. అంతే, ఒక్కసారిగా షాక్ అయింది. అక్కడ ఉంది షాహిద్ కాదు, ఇందాక షాహిద్ని పెళ్లి చేసుకుంటా అని వచ్చిన అమ్మాయి. జీనత్కేమీ అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుంది? మరి ఇప్పుడు నేను మాట్లాడిన అమ్మాయి ఎవరు? కొంపదీసి షాహిద్ ఈ అమ్మాయి వేషంలో పారిపోయాడా అని అనుకుని వెంటనే బయటకు వెళ్ళి చూసింది. ఎవరూ లేరక్కడ. మొత్తం సీన్ అర్థమైపోయింది జీనత్కు. ఇక లాభం లేదనుకుని ఆ అమ్మాయిని ఆఫీస్ రూంలో కూర్చోబెట్టింది. జీనత్ తనని తాను తిట్టుకుంది, అసలు ఇంత మోసమా అని అనుకుంటుంది. అప్పుడు జీనత్ ఆ అమ్మాయిని, అసలెవరు నువ్వు? ఎందుకు షాహిద్ని పెళ్లి చేసుకోవాలనుకున్నావు? ఎందుకు షాహిద్ని తప్పించుకోవడానికి సహాయం చేశావు అని అడిగింది. అప్పుడు ఆ అమ్మాయి, మేడం కంగారు పడకండి, అతను తిరిగి వస్తాడు, తన కేసులో ఉన్న దోషులను తీసుకుని నేరుగా ఇక్కడికొస్తాడు, మీ మీద ఎటువంటి అపవాదు రాకుండా చూస్తానని చెప్పాడని చెప్పింది ఆ అమ్మాయి. ఇది విన్న జీనత్కు ఇంకా కోపం పెరిగిపోయింది. అసలెవరు నువ్వు? ఇదంతా ఎందుకు చేశావు అని అడిగింది. అప్పుడు ఆ అమ్మాయి, నా పేరు ఫిర్దౌస్, మా అక్కకు షాహిద్తో నిశ్చితార్థం జరిగింది. షాహిద్ చిన్నప్పటి నుంచి చాలా ధైర్యవంతుడు. ఆయన ఎవరికో భయపడి వెనక్కి తగ్గిన సందర్భాలు లేనేలేవు. అతను మా నాన్నగారి మేనమామైన జాట్ బాయ్ కొడుకు. మా అక్కకు షాహిద్తో నిశ్చితార్థం జరిగిన తర్వాత నుంచి షాహిద్ మా ఇంటికి రావడం ప్రారంభించాడు. అయితే మా గ్రామంలో వాతావరణం చాలా విచిత్రంగా ఉంటుంది. ఒకరోజు రాత్రి షాహిద్ మా అక్కను కలవడానికి వచ్చాడు. ఆ రోజు నాన్న ఇంట్లో లేడు. షాహిద్ అంతకుముందు మా ఇంటికి చాలాసార్లు వచ్చాడు. ఆ రోజు మా ఇంట్లో నేను అక్క తప్ప మరెవరూ లేరు. అయితే ఆ రోజు షాహిద్ వెనక వైపు నుంచి వచ్చాడు అక్కను కలవడానికి. నేను వంటగదిలో టీ తయారు చేయడానికి వెళ్తున్నాను. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. అంతా మామూలుగానే ఉంది అనుకుంటుండగా అకస్మాత్తుగా ఎవరో తలుపు గట్టిగా తట్టారు. నేను ముందు కంగారు పడ్డాను. గబగబా లేచి సందులో నుంచి చూశాను. అక్కడ గుమ్మం బయట ముగ్గురు నిలబడి ఉన్నారు. వారెవరో వింతగా ఉన్నారు. నాకు చాలా భయం వేసింది. ఇంతలో వారు, తలుపు తెరవండి, లేదంటే తలుపులు పగలగొడతాం అని కేకలు వేశారు. అయితే నేను వాళ్లతో, ఇక్కడ మేమిద్దరమే ఉన్నాము, దయచేసి మీరు వెళ్ళిపోండి అని వేడుకుంది. కానీ వారిలో ఒకడు గట్టిగా నవ్వి, మాకన్నీ తెలుసు, ఇప్పుడు మీ ఇంట్లోకి ఒక యువకుడొచ్చాడు, మేం చూశాం, మీరు మమ్మల్ని మోసం చెయ్యలేరు అన్నాడు.
అది విన్న షాహిద్ బయటకొచ్చాడు. తలుపు తెరిచి వారి ముందు నిలబడ్డాడు. ముందు గొడవ పడదామని అనుకున్నాడు. కానీ ఇంట్లో మేము ఉండడం వలన గొడవ పడకుండా వాళ్లకు సున్నితంగా చెప్పి అక్కడి నుంచి పంపించేశాడు. కానీ రోజు వాళ్ళు మా ఇంటికి రావడం మామూలైపోయింది. రోజు మా నాన్నగారి ఇంటి నుంచి బయటకు వెళ్ళగానే మమ్మల్ని వేధించడం మొదలుపెట్టారు. అలా ఉన్నప్పుడు ఒకరోజు రాత్రి మా జీవితాలను శాశ్వతంగా మార్చివేసిన ఒక సంఘటన జరిగింది. అక్క తన గదిలో నిద్రపోతోంది. ఆ రాత్రి చీకటిలో అకస్మాత్తుగా వింత శబ్దాలు వినిపించాయి. ఎవరో బలవంతంగా కిటికీ గుండా లోపలికొస్తున్నారు. అదే సమయంలో షాహిద్ కూడా వచ్చాడు. షాహిద్ వారిని ఆపడానికి చాలా ప్రయత్నించాడు. ఆ గొడవలో ఆ దొంగలు మా అక్కను చంపేశారు. ఆ నేరం షాహిద్ మీద పడింది. పాపం అతని తప్పు ఏమాత్రం లేదు. తప్పు చేసిన వాళ్ళు బయట చక్కగా తిరుగుతున్నారు. తప్పు చేయని వాడేమో జైలు శిక్ష అనుభవిస్తున్నాడు అని జరిగిన కథ మొత్తం చెప్పింది. మా దగ్గర డబ్బు లేదండి, ఈ శిక్ష నుంచి లేకపోతే ఎప్పుడో తప్పించేవాళ్లం అని చెప్పింది ఆ అమ్మాయి. అయితే ఆ తర్వాత షాహిద్ ఆ దొంగలను పట్టుకున్నాడు. వారి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. చివరికి వారిని పట్టుకుని కోర్టుకు తీసుకొచ్చాడు. కోర్టులో ఆ హత్య తామే చేశామని ఆ దొంగలు ఒప్పుకున్నారు. షాహిద్ నిర్దోషిగా బయటకొచ్చాడు. జీనత్ కూడా చాలా సంతోషించింది. చూశారు కదా ఫ్రెండ్స్, దేవుడు పైనుంచి అందరినీ చూస్తూనే ఉంటాడు. ఎక్కడ తప్పు జరిగినా వెంటనే దానిని సరిచేస్తాడు. షాహిద్ విషయంలో కూడా అదే జరిగింది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో రాయండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.